వివేకానంద నగర్తో పాటు శ్రీనివాస్ నగర్ కాలనీ ఆండాళ్ వీధిలో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా పూజలతో పాటు అన్నప్రసాద వితరణ, లడ్డూ వేలం కార్యక్రమాలు నిర్వహించారు. వివేకానంద నగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో లడ్డూ వేలంపాట, మణిమాల, కలశ వేలం కార్యక్రమం నిర్వహించారు. ఈ వేలంలో భక్తులు, కాలనీవాసులు ఉత్సాహంగా పాల్గొన్నారు. 7,516 రూపాయలతో లడ్డూను వేలంపాట్లో గద్దగోటి నాగరాజు మాధవి దంపతులు కైవసం చేసుకోగా మణిమాలను సైతం దక్కించుకున్నారు. మొగలిపాక రాములు కలిశాన్ని దక్కించుకోగా స్వామివారి శేషవస్త్రాలను చిట్టిప్రోలు వెంకటపతి వేలంలో దక్కించుకున్నారు. అనంతరం నిర్వహించిన గణేష్ నిమజ్జన శోభాయాత్రలో భక్తులు, కాలనీవాసులతో పాటు కమిటీ అధ్యక్షులు మొగలిపాక రాములు, సభ్యులు చెరుకుపల్లి కిరణ్ కుమార్, గంటె ప్రవీణ్ కుమార్, ముదిగొండ రాజేష్, యాదగిరి చంద్రశేఖర్, గద్దగోటి నాగరాజు, మల్లిరెడ్డి లలిత, చిట్టిపోలు వెంకటపతి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ వివేకానంద నగర్ గణేష్ ఉత్సవాల్లో భాగంగా మొట్టమొదటిసారిగా 5 రోజులు మనము ఘనంగా ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కాలనీలోని మన కాలనీ వాసులంతా మన ఎంతో కోలాహలంగా ఈ యొక్క గణేష్ ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. అందులో ఈరోజు ఐదవ రోజు పూర్తి చేసుకొని మన గణేశుడు ఈరోజు శోభయాత్రకు బయలుదేరడం జరుగుతుంది. అలాగే ఈ గణేష్ ఉత్సవాల్లో ఐదో రోజు తర్వాత మన గణేష్ యొక్క లడ్డు వేలంపాట వేయడం జరిగింది. దానిలో లడ్డు వేలంపాట మొట్టమొదటిసారిగా 7,516 గద్దగోటి నాగరాజు గారు దక్కించుకోవడం జరిగింది. అలాగే మణిమాలను కూడా అతను మరి మంచి పెద్ద అమౌంట్తో అందరూ అతను సొంతం చేసుకోవడం జరిగింది. ఇట్లాంటి మంచి చక్కటి మొదటిసారి మనం ప్రతిష్ఠాపించినందుకు భక్తులు అందరూ సహకరించినందుకు మరియు గణేషుని తరఫున మా యొక్క భక్తుల తరఫున కాలనీ తరఫున మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగే శ్రీనివాస్ నగర్ ఆండాల్ వీధిలో సైతం గణపతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ మండపం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా గురువారం మహాలక్ష్మి గణపతి హోమ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి కవిత పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గణపతి యూత్ సభ్యులు, కాలనీ వాసులు రమేష్, నాగరాజు, వెంకన్న, వెంకటేష్, ప్రఖ్యాత్, కోటి, యాషు, శ్రీనాథ్, గురు, అనిల్, ధను, క్రాంతి, కార్తీక్, రోహిత్, దిలీప్, పవన్, విఘ్నేష్, సూరి, అఖిలేష్ తదితరులు పాల్గొన్నారు.
మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవసుతు పూజిత రూపిణి పాలయ మాం పరమానంద రూపిణి పాలయ మాం ఐకై కల్మకనాత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే దిమి ధిందిమి ధిందిమి దుందు వినాద సుపూర్ణమయే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీనివాస్ కాలనీ అండాల్ కాలనీ అండాల్ వీధికి సంబంధించి ఎస్ఎన్ఆర్ గణపతి యూత్ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా గణపతి పూజ నిర్వహిస్తున్న కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోయిన సంవత్సరం ఇక్కడ వినాయకుడి పూజలు ఘనంగా జరిపి ఈసారి కూడా అలానే ఏర్పాటు చేసుకుంటున్నందుకు ఆ యూత్ కమిటీ సభ్యుడు కోటి వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాయి. ఆ దేవుని ఆశీస్సులు వీళ్ళందరికీ ఉండి వీరందరికీ మంచి భవిష్యత్తులు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. కాలనీ వాసులు కూడా ఈరోజు హోమం పూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పూజలో కాలనీ వాసులందరూ పాల్గొని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
రేపు కూడా కుంకుమ పూజ, రేపు కూడా కుంకుమ పూజ,
అలాగే రేపు కుంకుమ పూజ, ఎల్లుండి ఆదివారం రోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడును.
అన్నదానం.
అందరూ కాలనీ వాసులందరూ విచ్చేసి ఆ దేవుని కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాను.
ఇక్కడ 41వ వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ వినాయకుని యొక్క కమిటీ అధ్యక్షులు కోటి, వాళ్ళ నెంబర్సు ఇక్కడనే వెంకటరెడ్డి గారు, గౌడు వీళ్ళంతా కలిసి కృష్ణారెడ్డి వీళ్ళంతా ఆధ్వర్యంలో మేము గత 2 సంవత్సరాల నుంచి నిర్వహించినాం. చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉన్నారు.
ఈరోజు శ్రీనివాస్ నగర్ కాలనీ అండాల వీధిలో అంగరంగ వైభవంగా మహోఘనంగా శ్రీ మహాలక్ష్మీ గణపతి హోమం నిర్వహించుకున్నాము. ఇక్కడ వీధి జనాలు కూడా భక్తులు కూడా ఎంతో ఘనంగా వచ్చారు. స్వామివారి కృపకు పాత్రలు అయ్యారు. స్వామివారి యొక్క తీర్థము ప్రసాదము పుచ్చుకొని వెళ్ళారు. మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే రేపు శుక్రవారము ఇంకా ఘనంగాను కుంకుమార్చన పూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. భక్తులందరూ కూడా ఎక్కడ నుంచో కూడా ఇక్కడికి వచ్చి మా యొక్క పూజలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము.